భూమి ఇస్తే మెడికల్ కాలేజ్ అయిపోదు.
మొన్నటి నుంచి పెద్ద ముత్తైదులు ఇద్దరు వచ్చేసి అసలు కాలేజీలే లేవు, మొత్తం ఈ ఉన్నటువంటి 164 మందులు అసలు కాలేజీలే లేవు, లేని కాలేజీలను ఎక్కడి నుంచి తీసుకొని రావాలని మాట్లాడినటువంటి వీళ్ళకి నిన్న వెళ్ళినటువంటి ధర్నాలు చేద్దాం, అసలు వీళ్ళకి కాలేజీ లేవంటున్నారు కదా, వెళ్ళి చూపిద్దామని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో అక్కడికి వెళ్తే వీళ్ళని వెళ్ళొద్దని చెప్పేసి హౌస్ అరెస్టులు చేశారు. ఎందుకయ్యా హౌస్ అరెస్టులు చేశారు అని అంటే అక్కడ ఉన్నటువంటి మెడికల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారంట, సో వాళ్ళకి డిస్టర్బెన్సెస్గా ఉందంట. అంటే కాలేజీలే లేవంటారే, మరి కాలేజీలో స్టూడెంట్లు ఎలాగొచ్చారు, ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు? ఎంత నిసిగ్గుగా మనం అబద్ధాలు ఆడుతున్నాము అని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని వేసినటువంటి ఆ జీవోని వెనక్కి తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను.